జనసేనపార్టీ రాష్ట్రలీగల్ సెల్ కార్యదర్శి మరియు ఉమ్మడి నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షులు తీగల చంద్రశేఖర్ రావు జన్మదిన వేడుకలు గూడూరు పట్టణంలోని ఓం సాయిరాం చారిటబుల్ ట్రస్ట్ ఆశ్రమంలో వృద్ధులకు, పేదలకు అన్నదానం అనంతరం జనసేన పార్టీని కార్యాలయంలో కేక్ కటింగ్ చేశారు. ఈ సందర్భంగా గూడూరు నియోజకవర్గం పీఓసీ కె మోహన్ మాట్లాడారు. జనసేన పార్టీ ఆవిర్భావం నుండి పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలకు కట్టుబడి నియోజకవర్గంలో పార్టీ ఆవిర్భావం నుండి ఎంతో కష్టపడుతున్నారని, మండల గ్రామ స్థాయిలో పార్టీని మరింత బలోపేతం చేయడానికి ఎంతో కృషి చేశారన్నారు. అలాగే మెగా బ్రదర్ సేవా సమితి అనే స్వచ్ఛంద సంస్థ తరపున మెగా ఫ్యామిలీ హీరోస్ జన్మదిన సందర్భంగా రక్తదానం, అన్నదానం మరియు పర్యావరణ పరిరక్షణ కొరకు చెట్టు పెంచడం ఇలా పలు సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి నాగార్జున, ఉప్పు సాయి, వంశీ కృష్ణ, మనోజ్ కుమార్, కార్తిక్ మరియు జన సైనికులు సనత్, రాకేష్, లతీఫ్, వసంత్, మనోజ్ తదితరులు పాల్గొన్నారు.
సాయిరామ్ చారిటీస్ వృద్ధాశ్రమంలో జనసేన పార్టీ అధ్యక్షుడు నెల్లూరు జిల్లా తీగల చంద్రశేఖర్ గారు జన్మదిన సందర్భంగా ఈరోజు వృద్ధాశ్రమంలో వృద్ధులందరికీ మంచి బిర్యానీ అందించారు. ఆ తీగల చంద్రశేఖర్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అతని పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తున్నాము. ఆ సార్ గారు ఎప్పుడూ వచ్చి మాకు ప్రతి సంవత్సరం ఆ అబ్బాయి వాళ్ళ పుట్టినరోజు కూడా ఇక్కడే చేస్తుంటారు. అలాగే ఈరోజు ఆ సార్ గారిది కూడా ఇక్కడే పుట్టినరోజు చేసి ఇలా పేద పేద వృద్ధులందరికీ మంచి బిర్యానీ పెట్లాలు అందించినందుకు చంద్రశేఖర్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే ముందు రోజే మోహన్ గారు ఫోన్ చేసి ఇలాగ మేడం రేపు వచ్చి ఇలాగ అన్నగారి పుట్టినరోజు ఉంది, ఇలాగ చేస్తామని అన్నారు. ఆ మోహన్ గారికి వాళ్ళ టీం అందరికి కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉమ్మడి నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షులైనటువంటి తీగల చంద్రశేఖర్ అన్నగారి జన్మదిన సందర్భంగా ఈరోజు గూడూరు పట్టణంలోని శ్రీ సాయిరామ ఓం సాయిరామ్ చారిటబుల్ ట్రస్ట్లో అన్నదాన కార్యక్రమానికి జనసేన పార్టీ కార్యకర్తలు ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. మెగా పెద్ద సేవా సమితి ఒక ఆర్గనైజేషన్ పెట్టుకుని చంద్రశేఖర్ అన్న ఎన్నో సేవా కార్యక్రమాలు గత ఇరవై ఏళ్ళుగా చేస్తూ వస్తున్నారు. అన్నదాన అన్నదానం కావచ్చు, అలాగే పర్యావరణ పరిరక్షణ కావచ్చు, అలాగే ఇంకా మరిన్ని బ్లడ్ బ్లడ్ డొనేషన్ క్యాంపులు, ఇలాగా ప్రతి కార్యక్రమం సేవా కార్యక్రమం చేసుకుంటూ జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి గూడూరు నియోజకవర్గంలో కష్టపడుతూ ప్రతి ఒక్క కార్యకర్తకి మనం న్యాయం చేయాలని, నిజాయితీగా ఉండాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు, ఆయన నమ్మిన సిద్ధాంతాలు, దాన్ని బట్టి గూడూరు నియోజకవర్గంలో పార్టీని కూడా చాలా బలవంతంగా గ్రామాల్లోకి తీసుకెళ్తున్నారు. ఈ సందర్భంగా మేము నిజంగా చంద్రశేఖర్ అన్న గారికి మేమందరం కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఆయన చూపించిన, పవన్ కళ్యాణ్ గారు చూపించిన మార్గంలోనే మా చంద్ర చంద్రశేఖర్ అన్న కూడా పయనిస్తూ మమ్మల్ని అందరూ కూడా ఆ దారిలో తీసుకెళ్తూ నిజాయితీగా కష్టపడిన వాళ్ళకి అందరికీ న్యాయం చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాము. అలాగే ఇంకా పార్టీ ఆయన పదవులు అధిరోహించి మరిన్ని ప్రజలకు సేవ చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ సందర్భంగా నాకు అవకాశం అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నెల్లూరు ఉమ్మడి జిల్లా జనసేన పార్టీ ఉపాధ్యక్షులు శ్రీ తీగల చంద్రశేఖర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఈ సాయిరాం చారిటీస్లో అన్నదానం అలాగే బిర్యానీ పొట్లాలు అందించడం జరుగుతుంది. ఆయన గూడూరు నియోజకవర్గంలో జనసేన పార్టీని బలోపేతం చేసి అలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు మెగా బ్రదర్ సేవా సంస్థ ద్వారా ఎన్నో సేవా క్రమ కార్యక్రమాలు చేపట్టున్నారు. ఆయనకి ఇంకా మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, ఆయన ఉన్నత పదవి పదవులు అధిరోహించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.